నీతో నేను నాతో ఆమె పార్ట్ 76. అవని, నాకు తెలిసి రాత్రి భువి ఈయనను కరిచేసింటుంటది, అందుకే వచ్చి నన్ను కరుస్తున్నాడు అని నవ్వుకుంటూ రెడీ అయింది. అలా భువి చేస్తున్న అల్లరిని దేవ్ మురిపంగా ఆనందిస్తూ అవని మీద ప్రయోగిస్తూ అవనితో తిట్లు తింటూ సంతోషంగా ఇంకా కొంతకాలం ముందుకు జరిగింది. అర్జున్, దేవ్, అవని బయట గార్డెన్లో సాయంత్రం పూట మాట్లాడుకుంటున్నారు. దేవ్ అర్జున్తో, ఇంకొక 15 రోజులలో దాన్ని తీసుకుని వెళ్తాను, కాస్త నువ్వు జాగ్రత్తగా అన్నీ చూసుకోవాలిరా అన్నాడు. అర్జున్, ఒరేయ్ బావా, చూసుకోవటానికి ఏమీ లేదు, భువిజ ప్రాజెక్టుకి టెండర్ వేయటం లేదు, వర్క్ చాలా తగ్గింది అంటుంటే అవని, ఎందుకు అర్జున్ అలా ఎలా టెండర్ వేయటం లేదు అని అన్నది. అర్జున్, ఏమో అవని, భువి మాటలను బట్టి నాకు ఒక్కటే అర్థమైంది, తను చిన్న చిన్న టెండర్లు కాదు ఏదో పెద్దగా ప్లాన్ చేస్తుంది అనిపిస్తుంది అన్నాడు. అవని, అలా కాదనుకుంటాలే అర్జున్, నేను చూసుకోలేను, అది చదువుకోవాలి, ప్రెగ్నెంట్తో ఉంది, ఏదైనా దగ్గరుండి చూసుకోకపోతే లాస్ అవుతుంది, అందుకనే వద్దని ఉంటుంది అని అన్నది. భువి వీళ్ళ దగ్గరికి వస్తుంటే దేవ్, ఏంటి ఏ ప్రాజెక్టుకి పార్టిసిపేట్ చేయటం లేదంట అని అడిగాడు. భువిజ, ముందు మీ కంపెనీ చూసుకోండి, మీరు 6 ప్రాజెక్టులకి కోడ్ చేశారు, 4 పోయినాయి, 2 వచ్చినాయి, కాస్త కంపెనీలో ఏం జరుగుతుందో చూసుకోండి అని అన్నది. దేవ్, నా దగ్గర ఉన్న వాళ్ళు చాలా నమ్మకమైన వాళ్ళు, అదేదో బై లక్లో కేశవాకి పోయాయి, నేను కూడా ఇప్పుడు వర్క్ బటన్ పెట్టుకోవాలి అనుకోలేదు కాబట్టి వదిలేశాను అన్నాడు. భువి అర్జున్తో, అన్నయ్య మనకి ఏ ప్రాజెక్టులు అయిపోయినా ఒక్క వర్కర్ని కూడా నిమిషం ఖాళీ లేకుండా నేను చెప్పిన వర్క్ చెయ్యమను అని చెప్పింది. దేవ్, మేము 6 వేస్తే 2 వచ్చాయి, మీరెందులో పార్టిసిపేట్ చేయలే, వర్కర్స్ ఖాళీ అవుతారని నీకు తెలుసు, మరెందుకని మీరు టెండర్లు వేయటం లేదు అని అన్నాడు. భువి, మీరు ఎలా వర్క్ బటన్ పెంచుకోవద్దు అనుకున్నారు నేను కూడా అని పొట్ట మీద చెయ్యి వేసి వీడి కోసం ఇప్పట్లో ఏ వర్క్ బటన్ పెట్టుకోవద్దు అనుకున్నా, ఓకేనా అన్నది. అలా ఆ మిగిలిన రోజులు గడిచిపోయాయి. అక్కడ ఇక ఆ టాపిక్ ఆగిపోయింది. దేవ్ మరుసటి రోజు భువిని తీసుకొని విదేశాలకు వెళ్తున్నాను అని అవని దగ్గరే ఉన్నాడు. దేవ్ అవనితో, అవని 2 నెలలు పడుతుంది, ఇప్పటికీ నన్ను వదిలేసి ఎప్పుడూ నువ్వు ఉన్నది లేదు. నువ్వు నాపై బెంగ పెట్టుకొని ఏదైనా ఒంటి మీదికి తెచ్చుకున్నావు అంటే ఊరుకునేది లేదు. ఇప్పుడే చెప్తున్నా, దాన్ని ఒక్కదాన్నే పంపిస్తా, అది ఎలాగైనా ఎగ్జామ్స్ రాసి వస్తుంది అని అన్నాడు. అవని, భలేవారండి మీరు, అది 5వ నెల పొట్ట వేసుకుని ఎగ్జామ్స్కి వెళ్ళటం రావటం ఎంత కష్టంగా ఉంటుంది. చదువు మీద పడి అది తినకపోతే దాని హెల్త్, కడుపులో ఉన్న వాడి హెల్త్ ఎలా ఉంటుంది? నేనేమి బెంగ పెట్టుకోను, రోజు వీడియో కాల్ చేస్తారు కదా. ఇప్పుడు మీరు దాంతో ఉండటమే కరెక్ట్. ఇక్కడ నన్ను చూసుకోవటానికి చాలామంది ఉన్నారు, దాన్ని అలా ఎలా పంపిస్తాను అంటున్నారు అన్నది. దేవ్, ఇంతమందిలో ఉండి నేనొక్కడిని లేకపోతే నువ్వు ఎలా ఉంటావో నాకు తెలుసు. అది ఎక్కడ ఉన్నా స్ట్రాంగ్గానే ఉంటుంది, అందరితో కలిసి ఉంటుంది, ఎవ్వరూ లేకపోయినా ఉంటుంది. దాంతో నాకు ఏ రోజు భయం అనిపించదు నీతోటే. అది నీకు కూడా తెలుసు. నిన్ను కూడా తీసుకుని వెళదాము అంటే జున్నుగాడిని తీసుకుని వెళ్ళాలి. మనం ఇంతమంది వెళ్ళేది ఏమైనా టూర్కా? వాడు చదివేది అంతంత మాత్రం. ఇప్పుడు 2 నెలలు వాడు స్కూల్ బంద్ పెట్టి ఎలా తీసుకుని వెళ్ళేది అని వాడిని ఇక్కడ వదిలేసి మన ముగ్గురం వెళదామా అన్నాడు. అవని, భలేవారే, నేను లేకుండా వాడు ఉండలేడు, నేను వాడు లేకుండా ఉండలేను. అయినా నేను మీతో వస్తాను అంటే జాను ఆపరేషన్ అయ్యి 3 నెలలు కాలేదు, ఊరులు పట్టుకొని తిరుగుతావా అని తిడుతుంది. దానికంటే ఎగ్జామ్స్ తప్పక వెళ్ళాలి. ఇంతమందిని బాధ పెట్టి నేను బాధపడి పడటం అవసరమా? జాగ్రత్తగా ఉంటాలేండి, మీరు దాన్నైతే సేఫ్గా తీసుకుని వెళ్ళి సేఫ్గా తీసుకుని రండి చాలు అని దేవ్ గుండెలపై పడుకుంది. దేవ్ అవనిని జోకొడుతూ, ఇప్పుడు నీకు కుట్ల దగ్గర ఏ ప్రాబ్లం లేదు కదా అన్నాడు. అవని, లేదు, 90% మానిపోయినట్టే. ఒట్టు వేయించుకున్నారుగా డైట్ జాగ్రత్తగా చెయ్యమని, నేనైతే కంట్రోల్గా ఉండలేను అని జున్నుగాడికి నేను ఇవి తింటే అవి తింటే నా హెల్త్ పాడవుతుంది అంటా నానా అని చెప్పాను. అంతే, పొరపాటున ఎప్పుడన్నా తినాలని చెయ్యి పెడితే వాడు చేసే హంగామా అంతా ఇంతా కాదు. వాడి కోసం నా ప్రయత్నంగా నేను కూడా రివర్స్ చేయటానికి ప్రయత్నిస్తున్నా అన్నది. దేవ్ అవనిని మెల్లిగా పక్కకు పడుకోబెట్టి పొట్టపై ఉన్న క్లాత్ను తొలగిస్తూ అవనికి ఆపరేషన్ చేసిన చోటు చూస్తూ, ఎంత అందంగా ఉన్న నడుంపై ఆ దేవుడు నీకు ఒక మచ్చను తెచ్చాడు అని మెల్లిగా ఆయింట్మెంట్ రాస్తుంటే అవనికి చక్కిలి గింతలవుతున్నాయి. దేవ్ ప్లీజ్ అని అన్నది. దేవ్, ఎలా ఫుల్ మీల్స్ పెట్టడం లేదు, కనీసం ఈ టిఫిన్లైనా ఇష్టంగా వడ్డించరాదే అని అన్నాడు. అవని, మీరు బలవంతంగా తీసుకునే వాటికే నా ప్రాణం పోతుంది, ఇక నేను ఇష్టంగా ఇవ్వటం నా వల్ల కాదు బాబు అని అన్నది.
దేవ్ మెల్లిగా ఆయింట్మెంట్ పక్కన పెట్టి అలానే అవని మీద ఒరిగి ఆమె పెదవులు అందుకున్నాడు. తీయగా సాగుతున్న పెదవుల యుద్ధంలో అవని దేవుని నెట్టేస్తూ, మీరు మరీ మాస్గా తయారవుతున్నారు అన్నది. దేవ్ మెల్లిగా అవని గుండెలపై పడుకొని, నేనేమి మాస్గా తయారవటం లేదు, అది చేస్తుంది నన్ను ఇలా అని అన్నాడు. అవని, అది మిమ్మల్ని చేయటం బాగానే ఉంది, మీరు నన్ను చేయటం బాగానే ఉంది, మీరు మీరు ఎలాగైనా ఉండండి బాబు, నాకైతే అలా వద్దు అన్నదో లేదో దేవ్ అవని గుండెపై గట్టిగా కొరికేశాడు. అవని టాపు లేచిపోయే వరకు అరిచింది. దేవుని పిచ్చి కొట్టుడు కొట్టి, అసలు మీరు మనిషేనా అని గయ్య అరుస్తుంటే దేవ్ అవని పెదవులు అందుకున్నాడు. అవని కోపంగా దేవ్ కళ్ళల్లోకి చూస్తుంటే దేవ్ చిలిపిగా కన్ను కొట్టి మెల్లిగా వదిలి, నేనొచ్చేదాకా నీకు గుర్తుగా ఉండాలి కదా అన్నాడు. అవని ఆమె బాధను మర్చిపోయి దేవుని కౌగలించుకొని, దేవ్ అవనిని వదిలి వెళ్ళటానికి బాధపడుతున్నాడు అవని అని అవనికి అప్పుడు అర్థమయ్యి తనంతట తాను తనకు చేతనైన వరకు దేవుకి ఇష్టంగా స్వీట్ టిఫిన్ పెట్టింది. అలా ఆ రోజు వారిద్దరి మధ్య ముందు 2 నెలల ఎడబాటును ఇద్దరికీ వీలైనంత వరకు ఆ రాత్రి మాటలతో కొన్ని చిన్న చిన్న చిలిపి పనులతో చాలా జ్ఞాపకాలను పోగేసుకున్నారు. మరుసటి రోజు దేవ్ నీరజ కైతే మరీ మరీ చెప్పాడు, అవనిని, జానకమ్మను, జున్నును జాగ్రత్తగా చూసుకోమని. నీరజ, మీరు వచ్చే వరకు మీరు ఇచ్చిన బాధ్యతలు నేను సక్రమంగా నిర్వర్తిస్తాను, మరి నాకేంటి బావా అన్నది. భువిజ ఉడుక్కుంటూ, నీరజక్క, మేము వచ్చేటప్పుడు నీ మనసుకు నచ్చిన ఒక వస్తువు నీకు తెలియకుండానే కొనుక్కొని వస్తాను, సరేనా అన్నది. నీరజ, నా మనసుకు నచ్చింది నీకెలా తెలిసే అన్నది. భువిజ, ఏమో నాకు అలా తెలిసిపోతాయి అంతే, నువ్వు ఆ గిఫ్ట్ చూసి లైఫ్ లాంగ్ నా ఫోటో పెట్టి పూజిస్తావేమో మరి అన్నది. నీరజ, అంత గుడ్ గిఫ్ట్ ఇస్తావా అన్నది. భువి, ఇవ్వాలి కదా మరి, మా ఆయనగారు చెప్పిన పని నువ్వు సక్రమంగా చేస్తున్నప్పుడు నువ్వు నాకేంటి బావా అన్నప్పుడు మా ఆయన చేత నీకు నేను గుడ్ గిఫ్ట్ ఇప్పిస్తాను అన్నది. నీరజ, అవునా బావా అని అడిగితే దేవ్, ఏమోనమ్మా నీ మనసుకు తెలిసినది అది అంటుంది, నీకు గిఫ్ట్ కావాలి అది ఇస్తానంటుంది, మధ్యలో నాదేముంది, అది ఇస్తే నేను కూడా ఓకే అన్నాడు. నీరజ భువిని ముద్దు పెట్టుకొని, నీ గిఫ్ట్ ఎలా ఉంటుందో ఒక్క క్లూ ఇయ్యొచ్చు కదా అన్నది.
భువి, ప్రతి రాత్రి నీకు ఎదురుగా ఉంటూ నిన్ను మురిపిస్తూ మరిపిస్తూ రాత్రి ఎలా గడిచిందో తెలియకుండా ఉండే గిఫ్ట్ అన్నది. అందరికీ భువి ఏమన్నదో అర్థం కాలేదు, కానీ భువి ఏదో నీరజ కోసం స్ట్రాంగ్ గిఫ్ట్ ఇవ్వటానికి ప్లాన్ చేసింది అనుకున్నారు. జాను భువితో నీకు కొన్ని పర్సనల్గా జాగ్రత్తలు చెప్పాలిరా అని రూమ్కి తీసుకొని వెళ్ళింది. దేవ్ కూడా వెనక వెళ్ళాడు. జాను భువితో అక్కడ ఎవరూ లేరు, నువ్వు బావగారే అని హనీమూన్ చేసుకోకండి అని అన్నది. భువి, అంటే డెలివరీ అయ్యేదాకా వద్దా అక్క అన్నది. జాను, అలా కాదే, 5 మంత్ కంప్లీట్ అయ్యాక రిపోర్ట్ చూసి అప్పుడు చెప్తా. నువ్వు స్కానింగ్ రిపోర్ట్ నాకు చూపించేదాకా ఏదైనా తిక్క పని చేసి బావని రెచ్చబెట్టావు అనుకో, అసలే బావగారు 3 నెలల నుంచి దూరంగా ఉంటున్నారు, తర్వాత పరిస్థితి అనుకుంటే రాదు అని అన్నది. దేవ్ వెనక నుంచి విని, అది 3 నెలల నుంచి పస్తులు పెడితే నువ్వు అన్నట్టు ఉండేదేమో జాను అని మనసులో అనుకుని నవ్వుకుంటూ బయటికి వెళ్ళిపోయాడు. భువి, నేను ఆ విషయంలో స్ట్రాంగ్ అక్క అన్నది. జాను, అది కాదే, నువ్వు స్ట్రాంగ్గానే ఉంటావు, మగవాళ్ళకి రోజూ ఉంటే ఆరాటం వేరేలా ఉంటుంది, లేకపోతే ఆరాటం ఆత్రంగా మారి పరిధులు దాటిపోతాయి, వాళ్ళ మైండ్ కూడా కంట్రోల్లో ఉండదు, అందుకే చెప్తున్నా అని అన్నది. భువి, పోనీ మా రూమ్లో సీసీ కెమెరా పెట్టించనా, నీకు నమ్మకం లేకపోతే అన్నది. జాను, చి ఏం మాట్లాడుతున్నావే రౌడీ, జాగ్రత్తగా ఉండు చాలు అంటూ తర్వాత చిన్న చిన్న ఎక్సర్సైజ్లు కూడా చేస్తూ ఉండు అప్పుడప్పుడు అని చెప్పింది. అందరూ భువిజకు దేవుకి బై చెప్పారు. వాళ్ళందరికీ జాగ్రత్తలు చెప్పి ఫ్లైట్ ఎక్కేశారు. దేవ్ భువి విదేశాలకు వెళ్ళాక దేవ్ త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ తీసుకున్నాడు. విజ్జు నిధి కూడా వాళ్ళ దగ్గరికి వచ్చారు. భువికి బయట ఫుడ్ పెట్టకూడదు అని దేవ్ విజ్జు నిధికి హెల్ప్ చేస్తే చక్కగా అందరికీ కలిసి వండి పెడుతూ ఉంటున్నారు. విజ్జు నిధి డ్యాన్స్ క్లాసులకు వెళ్తుంటే దేవ్ మేము కూడా వస్తాము అన్నాడు. విజ్జు, బ్రో భువిని ఈ పరిస్థితిలో డ్యాన్స్ క్లాస్కా అన్నాడు. దేవ్, ఏదో సరదాగా చూడటానికి కానీ డ్యాన్స్ చేయటానికి కాదు అని అందరూ కలిసి డ్యాన్స్ స్కూల్కి వెళ్ళారు. ఆ స్కూల్ ఎలా ఉంది అంటే చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు డ్యాన్స్ క్లాసులు, యోగాలు, జిమ్ములు, ఎవరికి ఇష్టానికి వారు ఆ స్కూల్లో గంట 2 గంటలు క్లాస్కి వెళ్తారు. అలా విజ్జు నిధి డ్యాన్స్ చేస్తుంటే భువి దేవ్ హ్యాపీగా చూస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. అలా దేవ్ భువికి టైం టు టైం చూస్తూ తనకిష్టమైనవి చేసి పెడుతూ టైంకి కాలేజీలో దింపి మళ్ళీ వచ్చేటప్పుడు కూడా కాలేజీ దగ్గర వెయిట్ చేస్తూ చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాడు. అలా డ్యాన్స్ క్లాస్లో భువి ఫ్రెండ్స్ కూడా భువి పక్కన కూర్చొని డ్యాన్స్ చూస్తూ ఎంజాయ్ చేస్తుంది. భువిజని ఎవరో పిలిస్తే మెల్లిగా వెళ్ళింది. భువి ఫ్రెండ్ దేవ్తో, సార్ మీరు కూడా డ్యాన్స్ చేస్తారా అని అడిగింది. దేవ్ నవ్వుతూ, నేనా? మా ఇంట్లో ఎవరూ చెయ్యరు. ఇలా ఒక స్కూల్ ఇండియాలో లేదు, అందుకే ఎవరు పెద్దగా పట్టించుకోరు. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు సపరేట్గా డ్యాన్స్ క్లాసులకు వెళ్ళి నేర్చుకోవటమే అన్నాడు. భువిజ ఫ్రెండ్, అదేంటి సార్ అలా అంటున్నారు? భువిజ ఎంత మంచి డ్యాన్సర్, చిన్నప్పటి నుంచి నేర్చుకుంది, అందుకే అంత స్పీడ్గా వేస్తుంది అనుకున్నా నేను. మీ ఇంట్లో కూడా అందరికీ ఇంట్రెస్ట్ ఉందేమో, అందుకే తనకి అంతలా అబ్బింది అని అనుకున్నాను అన్నది. దేవ్ ఆశ్చర్యంగా, ఏంటి భువిజ డ్యాన్స్ చేస్తుందా అన్నాడు. ఆ అమ్మాయి, అసలు మా అందరికీ ఇక్కడికి తీసుకుని వచ్చిందే తను. ఎప్పుడు చదువుతూ కూర్చున్నా చదువు బుర్రకు ఎక్కదు అని, ఒక గంట అన్నా మైండ్ ఫ్రెష్ అవ్వటానికి ఏదైనా చెయ్యాలి అని మా అందరినీ ఇక్కడికి తీసుకుని వచ్చింది. నేను మాత్రం భువిజ చేరాక నెలకు చేరాను. తన డ్యాన్స్ ఉంటుంది, చెప్పటానికి వీలు కాదు అన్నది. దేవ్, ఏమైనా వీడియోస్ ఉన్నాయా అన్నాడు. భువి ఫ్రెండ్, లేవు సార్, వీడియోలు తీయనియ్యరు, ఎందుకంటే ప్రాక్టీస్ క్లాసులు కదా. కానీ నేను భువిజకి తెలియకుండా ఒకసారి తీశాను, నా దగ్గర వీడియో ఉంది అని తెలిస్తే నన్ను చంపేస్తుంది అన్నది. దేవ్, నేను తనకు చెప్పను, చూపించు నాకు అని అన్నాడు. ఆ అమ్మాయి, సార్ అసలు తను డ్యాన్స్ చేస్తుందనే మీకు తెలియదు, అటువంటిది ఇప్పుడు మీరు అది చూసి తనని అడిగారనుకో ముందు నన్నే చంపేస్తుంది. అదేంటి అసలు మీరు ఇక్కడికి వచ్చినాక విజ్జు కూడా చెప్పలేదా మీకు అని అన్నది. దేవ్, విజ్జుని నేను అడగలేదు, భువికి ఇటువంటి ఇంట్రెస్ట్ ఉంది అని నాకు తెలియదు, ఎందుకంటే తను మీ కాలేజీలో టాపర్ కదా, తనకు టైం ఎక్కడ ఉంటుంది అని అనుకున్నాను. కానీ మీరు చెబుతున్న దాన్ని బట్టి మీ అందరినీ కూడా తీసుకుని వచ్చిందంటే తనకి ఇందులో ఇంట్రెస్ట్ ఉందనే కదా, అదేం తప్పు అన్నాడు. ఆ అమ్మాయి, సార్ నేను ఆ వీడియో చూపిస్తాను, కానీ నేను చూపించాను అని మాత్రం చెప్పొద్దు ప్లీజ్ అన్నది. దేవ్ నవ్వుతూ, ప్రామిస్, అసలు తనంతట తాను డ్యాన్స్ చేస్తుంది అనే వరకు కూడా తనను కదిలించను అన్నాడు. ఆ అమ్మాయి భువిజ ఒక పాటకు వేసిన డ్యాన్స్ చూపించింది. దేవుకైతే కళ్ళు తిరిగినంత పనైంది. భువి చాలా చురుకైనది అని తెలుసు, కానీ అసలు ఆ డ్యాన్స్ చూస్తుంటే మతి పోతుంది. ఆ స్టెప్స్, ఆ స్పీడు, ఆ హావభావాలు, అసలు ఆ పాటకి అసలు హీరోయిన్ కంటే భువిజనే బాగా సెట్ అయింది అనిపించేలా అనిపించింది దేవ్ మనసుకు. దేవ్ ఆ వీడియోను తన సెల్కి పంపించుకున్నాడు. ఆ అమ్మాయి బిక్కమొహం పెట్టి, సార్ మీరు తొండి చేస్తున్నారు, భువికి చెప్పనని చెప్పి మీరు వీడియోని మీ సెల్కి పాస్ చేసుకుంటే కరెక్ట్ కాదేమో అన్నది.
దేవ్, ఈ వీడియో దానికి చూపించను. అసలు అది డ్యాన్స్ చేస్తున్నానని కూడా, చేస్తున్నావా అని కూడా అడగను. నేనే అప్పుడప్పుడు చూసుకోవటానికి అంతే, ఎట్టి పరిస్థితిలో తనకు తెలియనీయను అని మాట ఇచ్చాడు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. నా బంగారాలు కదూ. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.